అవ్వాతాతలకు పెన్షన్ మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాం.
నా పేరు వానపిల్ల అరుణ అండి. నాకు వాలంటరీ ఉద్యోగం ఇవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉందండి. అమ్మా పెన్షన్ వచ్చింది లేదమ్మా. అమ్మ బాగున్నావా అరుణ?
బాగున్నావా?
జగనన్న ఈ నెల రెండు వందల యాభై రూపాయలు పెంచారు.
పెంచారా?
ప్రతి నెల మీకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేవారమ్మా. ఈ నెల నుంచి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు మీకు ఇస్తున్నారు, సరేనా?
సరే.
ఈ పెన్షన్ ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా రెండు వందల యాభై రూపాయలు పెంచగానే వాళ్ళ ముఖంలో ఆనందం చూసి మాకు కూడా పట్టలేనంత సంతోషం కలిగిందండి.
రెండు వందల యాభై రూపాయలు ఈ సంవత్సరాన్ని పెంచినందుకు ఆయనకి thanks చెప్పుకుంటున్నాను. ఆయన ప్రభుత్వం ఇంకా రావాలని మేము కోరుకుంటున్నాం.
ముందులో రెండు వేల ఐదు వందలు వచ్చింది, ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై.
మీకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. జగన్ గారు పంపించారు నీకు పెన్షన్ కానుక రెండు వందల యాభై రూపాయలు ఈ నెల నుంచి పెంచారు, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు.
రెండు వేలు ఐదు వందలు ఇచ్చినారు, మళ్ళీ ఇప్పుడు పెంచినారంటే మాకు మరి ఆ తల్లి తండ్రి కాదు, అతను దేవుడే, మరి అతను దేవుడిలాగే చూసుకోవాలి మేము. మాకు ఆనందం అంటే మరి ఆనందం లాంటి ఆనందం కాదు బాబు. మరి ఎలాగ మాకు రూపాయి అంటే ఎవరు ఇస్తారు? అతను తల్లిదండ్రులాగే కంటే తల్లి, మా తల్లిదండ్రులు చూడలేదు నన్ను. నేను ఇలాగ ఒంటరి అయిపోయి వీటితోనే బతుకుతాను. ఇల్లు అద్దె కూడా వీటికి ఇలాగే ఇస్తాను. పదిహేను వందలు అద్దె ఉన్నవేమో నా ఖర్చులు మందులకి అన్నిటికి వస్తాను. కష్టాలన్నీ గొట్టెక్కినాయి ఈ డబ్బులతోనే. మరి మరి ఏటి లేకపోయినా అలా బతికేస్తాను.
పెన్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి వాళ్ళకి లేపి ఇచ్చేటప్పుడు వాళ్ళ ముఖంలో అంత సంతోషంగా ఉంటుందంటే జగనన్న మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.